Hi friends, welcome to my channel CH Vihar. Friends, ఈ వీడియోలో మీకు Shirdi లోని శ్రీ సాయిబాబా టెంపుల్ చుట్టూ చూడవలసిన ప్రదేశాలు చూపిస్తాను. ఇది మెయిన్ రోడ్ ఫ్రెండ్స్. ఇది బాబా గారి దేవాలయం ఎదురుగా మెయిన్ రోడ్డు. దేవాలయం ఎదురుగా శ్రీ సాయిబాబా మందిర్ ఏరియా అని రాసి ఉంటుంది బోర్డు ఇక్కడ. ఇది కొత్తగాను పక్కన క్యూ కాంప్లెక్స్ కట్టారు ఫ్రెండ్స్. క్యూ కాంప్లెక్స్లోని లైన్లో వెళ్ళి మళ్ళీ ఈ సాయిబాబా దేవాలయానికి రావాలి, ఈ బిల్డింగ్లోకి. ఇది 5వ నెంబర్ గేట్ ఫ్రెండ్స్. ఇది 1వ నెంబర్ గేట్ ఫ్రెండ్స్. ఇది పక్కనే సాయిబాబా ప్రసాదాల ఆలయం ఉంటుంది, ప్రసాదాల కౌంటర్ ఉంటుంది. ఇక్కడ కూడా ప్రసాదం ముందు అమ్ముతారు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ప్రసాదం అమ్ముతారు, బాబా గారి ప్రసాదం. ఇది క్యూ కాంప్లెక్స్. ఈ క్యూ కాంప్లెక్స్ లోంచి ఇలాగా పైనుంచి ఫ్లైఓవర్ నుంచి ఇలాగ బాబా గారి దేవాలయానికి రావాలి. ముందుగానే మనల్ని క్యూ కాంప్లెక్స్లోకి పంపుతారు. ఈ క్యూ కాంప్లెక్స్ 6, 7, 8 గేట్ల ద్వారా క్యూ కాంప్లెక్స్లోకి వెళ్ళి అక్కడి నుండి ఈ ఫ్లైఓవర్ ద్వారా బాబా గారి దేవాలయానికి రావాలి. ఫ్రెండ్స్, ఆన్లైన్లో కూడా బాబా గారికి మనం ఏదన్నా డొనేషన్ చేయాలంటే, దేవాలయానికి డొనేషన్ చేయాలంటే ఇక్కడ ఆన్లైన్లో చేయొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, టికెట్లు కూడా తీసుకోవచ్చు, దర్శన టికెట్లు కూడా ఆన్లైన్లో ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ కౌంటర్ పెట్టారు ఫ్రెండ్స్. పక్కన మొబైల్ లాకర్ ఫ్రెండ్స్, ఫ్రీయే మొబైల్ లాకరు. పక్కన చెప్పుల స్టాండ్, ఇది కూడా ఫ్రీయే ఫ్రెండ్స్. ఇక్కడ పెట్టేస్తే బాబా గారి దర్శనానికి వెళ్ళొచ్చు. ఈ రోడ్డు ఏంటంటే ఓ పక్కనేమో క్యూ కాంప్లెక్స్, ఓ పక్కన బాబా గారి దేవాలయం, మధ్యలో రోడ్డు ఫ్రెండ్స్ ఇది. చూడండి, ఇది ఈ పక్కది క్యూ కాంప్లెక్స్. ఈ క్యూ కాంప్లెక్స్ నుంచి ఫ్లైఓవర్ నుంచి ఇలా నడుచుకుంటే బాబా గారిని దర్శించుకోవాలి. ఈ పక్కకు వచ్చి ఈ బిల్డింగ్లోకి వచ్చి దర్శనం చేసుకోవాలి బాబా గారిని. ఇది మధ్యలో ఉన్న దారి, మధ్యలో దారి. ఇప్పుడు మీకు రైట్ సైడ్లోని 2వ నెంబర్ గేట్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ రోడ్లో కూడా ఇది దేవాలయానికి సంబంధించిన రెండో నెంబర్ గేట్ ఫ్రెండ్స్ ఇది. అది క్యూ కాంప్లెక్స్, అది కూడా కొత్తగా కట్టే ఫ్రెండ్స్ అది.
ఫ్రెండ్స్, నేను ముందు వీడియోలోని భీమవరం నుండి నాగర్షోల్ ట్రైన్ జర్నీ ఒకటి వీడియో ఒకటి, మరలా నాగర్షోల్ నుండి Shirdi ఆటో జర్నీ ఎలా చేశాను, ఎక్కడ రూమ్ తీసుకున్నాను అనేది వీడియో అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. బాబా గారి దేవాలయం పక్కనే లాకర్ తీసుకున్నాను. ఇదే ఫ్రెండ్స్, దేవాలయం దగ్గరలోనే ఉంటుంది. రూమ్స్ ఉంటాయి, రూమ్స్ పెద్దగా దొరకవు సాధారణంగా. ఇక్కడ లాకర్స్ మాత్రం దొరుకుతున్నాయి. అండి ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ దేవాలయం ఎదురుగానే చూడండి, అది దేవాలయము. దేవాలయం దగ్గరలోనే మీరు రెండో గేట్ నెంబర్ ఎదురుగానే ఆపోజిట్లో ఉంటుంది ఈ మొబైల్ లగేజ్ లాకర్స్. రూమ్స్ కూడా ఉంటాయి, ఉంటే ఖాళీ అవుతే ఇస్తారు ఫ్రెండ్స్. ఇలా నడుచుకుంటే ఇలా దేవాలయానికి వచ్చేయచ్చు. ఇంకా స్టేజ్ ఫ్రెండ్స్, బాబా గారి దేవాలయం ఎదురుగా స్టేజ్. ప్రోగ్రామ్స్ నైట్ టైం వేస్తారు, ప్రోగ్రామ్స్ అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కూడా మనం స్టే చేయొచ్చు, కావాలంటే ఇక్కడ కూర్చొని వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడే దగ్గరలోనే ఎదురుగానే tea counter, tea canteen friends. ఇది టీ క్యాంటీన్. అంటే టీ వచ్చి 2 రూపీస్, పాలు 3 రూపాయలు, వాటర్ బాటిల్ 10 రూపాయలు ఫ్రెండ్స్. నేను పాలు తీసుకున్నాను 3 రూపీస్. బాగుంది ఫ్రెండ్స్, దేవస్థానానికి సంబంధించింది టీ కౌంటరు. వెనక సైడ్ ఉన్నదే టీ కౌంటరు. బయటికి వస్తాం కదా, దర్శించుకొని ఆ గేట్ ఎదురుగానే ఉంటాయి ఈ టీ స్టాల్. అది దేవస్థానం ఉంది చూడండి, అదే గేటు, 3వ నెంబర్ గేట్ ఫ్రెండ్స్. మనం బాబా గారిని దర్శించుకున్నాక అలా 3వ నెంబర్ గేట్ అంటే వస్తాం కదా, ఇదే. అందరూ బాబా గారిని దర్శించుకుని ఈ గేట్ అంటే బయటికి రావాలి.
గేట్ ఆపోజిట్లోనే మీకు టీ కౌంటర్ ఉంటుంది. ఇలా స్ట్రైట్గా వెళ్తే ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది ఫ్రెండ్స్. శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం అండి. ఆంజనేయ స్వామి దేవాలయాన్ని కూడా ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకుని రావాలి. శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం బాబా గారి దేవాలయం ఎదురుగానే ఉంటుంది ఆంజనేయ స్వామి దేవాలయము. ఇక్కడ నుండి బాబా గారిని ముఖ దర్శనం ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వెళ్తే ఇలాగా అంటే బాబా గారి దగ్గర సమాధి దగ్గర వరకు వెళ్ళరు, ఓన్లీ ముఖ దర్శనం దర్శించుకున్న వాళ్ళకి ఇటు నుంచి పంపుతారు. ముఖ దర్శనం చేసుకున్నాక ఇలా బయటకు వచ్చేస్తారు. ఇలా బయటికి వచ్చేస్తే చావడి, బాబా గారి చావడి, Shirdi లోని బాబా గారి చావడి ఇదే ఫ్రెండ్స్. బాబా గారు కొన్ని రోజులు నివసించిన ప్రదేశం ఫ్రెండ్స్ ఇది. చావడి ఎదురుగానే బాబా గారి ఇష్టమైన ప్రియ శిష్యుడు ఉంటారు. ఆయన సమాధి, ఆయన ఇల్లు, ఆయన సమాధి ఫ్రెండ్స్ ఇది. హాజీ అబ్దుల్ బాబాస్ కాటేజీ ఇదే ఫ్రెండ్స్. బాబా గారి ప్రియ శిష్యుడు, ఈయన ఇల్లు ఇదే. సమాధి కూడా లోపల ఉంటుంది. ఇది కూడా సందర్శించుకోవచ్చు మీరు. లోపల కెమెరా, లోపలికి అంటే కెమెరా తీయడం లేదు, ఇక్కడ నుంచి చూడండి. లోపల సమాధి ఉంటుంది, ఆయన దర్శించుకుని రావచ్చు మనం. చావడి ఎదురుగానే చిన్న రోడ్డు ఉంటుంది. బాబాగారి దేవాలయం చావడి ఎదురుగానే ఇలా రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డు అంటే లోపలికి వెళ్తే బాబా గారు ఒక 9 నాణాలు ఇచ్చారు కదా శ్రీ లక్ష్మీబాయి చిండే గారికి. ఆవిడ నివసించిన ఇల్లు సమాధి ఈ రోడ్డు అంటే వెళ్తే ఉంటుంది.
ఎదురుగా ఇలా ఎదురుగా ఉన్న రోడ్లు అంటే ఇలా లోపలికి వస్తే ఇక్కడ చూడండి, లక్ష్మీబాయి షిండే టెంపుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ బాబా గారు నాణాలు ఇచ్చారు కదా, 9 నాణాలు ఇచ్చారు కదా, ఈవిడికి ఇచ్చారు ఫ్రెండ్స్. ఈవిడి సమాధి ఫ్రెండ్స్ ఇది. ఈవిడ నివసించిన ఇల్లు కూడా పక్కనే ఉంటుంది. లక్ష్మీబాయి గారి సమాధి, లక్ష్మీబాయి షిండే గారి సమాధి 1963లో సమాధి. గారి ఇల్లు ఎలా ఉందో అలా ఉంచేసి చుట్టుపక్కల కాంప్లెక్స్ కట్టేశారు ఫ్రెండ్స్. కాంప్లెక్స్ మన అపార్ట్మెంట్ కట్టేశారు. ఆవిడ ఇల్లు మాత్రం ఉన్న ఇల్లు మాత్రం అలాగే ఉంచేశారు. తలుపులు కానీ లోపల ఆవిడ నివసించిన గది అంతా అలా ఉంచేశారు. కనబడి చుట్టూ అంతా అపార్ట్మెంట్ కట్టేశారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నుంచి గేట్ వేసారు. లోపల కూడా పక్కన తలుపు చూసారా, పూర్వకాలం నాటి తలుపు ఉంది. ఆవిడ గది మాత్రం అసలు ఏమి చెక్క చెదరకుండా అలా ఉంచేసి చుట్టూ పైనంతా అపార్ట్మెంట్ కట్టేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు నాణేలు కూడా చూడొచ్చు, ఆవిడ ఒళ్ళో పెట్టారు, ఫోటో ఎదురుగా పెట్టారు ఫ్రెండ్స్. ఒరిజినల్ బాబా గారు ఇచ్చిన నాణేలు అవి పెద్దగా ఇక్కడ నుంచి మనకి కనపడట్లేదు, చాలా బందోబస్తుగా లోపల ఉంచారు. ఇవి లక్ష్మీబాయి షిండేకి బాబా గారు ఇచ్చిన నాణేలు కూడా లోపల చూడొచ్చు మనం. లక్ష్మీబాయి షిండే పాటిల్ దేవాలయము, లక్ష్మీబాయి షిండే పాటిల్ దేవాలయం పక్కన సమాధి, లక్ష్మీబాయి గారి సమాధి. ఇది చూసుకున్నాక మళ్ళీ స్ట్రైట్గా మళ్ళీ బాబా గారి దేవాలయానికి వెళ్ళిపోవాలి. బాబా గారి దేవాలయం కూడా వచ్చాక ఇక్కడ చూడండి, బాబా గారు నివసించిన ఇల్లు ద్వారకామాయి. మీకు టీవీలో లైవ్ కూడా చూడొచ్చు. బాబా గారి దర్శనం లైవ్లో టీవీలో దర్శనం ఇస్తారు, లైవ్ ఇస్తారు, చూడొచ్చు. ఇదే ఫ్రెండ్స్ ద్వారకామాయి, బాబా గారి ద్వారకామాయి ఇక్కడే నివసించారు ఫ్రెండ్స్. ఆయన కూర్చున్న రాయి కూడా ఉంటుంది. ఆ రాయిని కూడా మనం ఇప్పటికీ చూడొచ్చు.
బాబా గారు కూర్చున్న రాయి కూడా ఎదురుగానే ఉంటుంది, చూడొచ్చు. బాబా గారు ఎక్కువగా ఇక్కడే నివసించారంట. ఇక్కడ ఇదే ఫ్రెండ్స్ మొట్టమొదటిగా వచ్చి నివసించిన ప్రదేశము. చావడి ఏంటంటే ఇక్కడ ఈ ద్వారక పాడవుతే అది రీమోడలింగ్ చేసే వరకు చావడిలోని ఉండమని అక్కడ తీసుకెళ్ళి కొన్ని రోజులు ఉంచారు ఫ్రెండ్స్. చావడిలోని అసలైన చావడి ఏంటంటే అది పంచాయతీ అందాక అక్కడ ఉండమని అక్కడికి తీసుకెళ్లారంట. ఇప్పుడు చుట్టూ ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ ఫ్రెండ్స్, షాప్స్ చాలా ఉంటాయి, కొనుక్కోలే కానీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ అన్నీ. చూడండి దేవాలయం లోపల, బాబా గారి దేవాలయం లోపల. దేవాలయం లోపలికి కెమెరా తీసుకెళ్ళడం లేదు. చుట్టూ ఉన్న ప్రదేశాలు చూసాం కదా. చూడండి, ఇలా స్ట్రైట్గా వస్తే ఇలాగ వస్తే నాలుగో గేట్ నెంబర్ గేట్ ఎదురుగా వస్తాం ఫ్రెండ్స్. ఇది నాలుగో నెంబర్ గేటు. నాలుగో నెంబర్ గేట్ ఎదురుగా పార్క్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ I love you SaiBaba అని డెకరేషన్ చేశారు. చూడండి, చాలా బాగుంటుంది. ఇది లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు లేదు, కొత్తగా డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఈ నాలుగో నెంబర్ గేట్ అంటే కూడా చాలా మంది పంపుతున్నారు, అంటే విఐపీలను పంపుతారేమో తెలీదు. చూడండి, నాలుగో గేట్ పక్కన కూడా మొబైల్ కౌంటర్ ఉంది, చెప్పుల కౌంటర్ కూడా ఉంది నాలుగో గేట్ పక్కన. ఎదురుగా పార్క్ ఉంటుంది ఫ్రెండ్స్, గార్డెన్ ఉంటుంది. శ్రీ సాయి పల్లకి గార్డెన్ బాగుంటుంది ఫ్రెండ్స్ లోపల. ఇది సాయంకాలం 5 గంటల కాడ నుంచి ఓపెన్ చేస్తారు. ఎవరైనా ఇక్కడ టైం పాస్ చేయాలని చేయొచ్చు ఫ్రెండ్స్. అన్ని చెట్లు బాగుంటాయి.
ఇలా స్ట్రైట్గా వెళ్తే మెయిన్ రోడ్డు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇలా స్ట్రైట్గా వెళ్తే ఇలా మెయిన్ రోడ్డుకి వచ్చేస్తాము. చూడండి, మెయిన్ రోడ్డుకి వచ్చేస్తాం మనం. మెయిన్ రోడ్డు నుంచి పీ కాంప్లెక్స్ దేవాలయం మధ్య రోడ్డు అంతా అలా చుట్టూ ఉన్నాయల్లా చూపించాను. చూడండి, మెయిన్ రోడ్డుకి వచ్చేసాము. మెయిన్ రోడ్డులోనే మీకు చూడండి గార్డెన్ ఉంటుంది. ఇలా స్ట్రైట్గా వెళ్తే 1 కిలోమీటర్ దూరంలో బస్ స్టాండ్ వస్తుంది. ఇక్కడ నుండి ఇది 2 కిలోమీటర్ దూరంలోనేమో సాయి భక్తి నివాస్ ఆశ్రమం ఉంటుంది. అక్కడ రూమ్స్ ఉంటాయి, లాకర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ దేవాలయం ఆపోజిట్లోనే మీకు ఫ్రీ బస్సులు ఆగుతాయి ఫ్రెండ్స్. 15 నిమిషాలకు ఒకసారి ఇక్కడ ఆగుతాయి. ఇక్కడ నుండి మనం అన్నప్రసాద కేంద్రంకి వెళ్ళొచ్చు. అంటే దేవాలయం నుండి అన్నప్రసాద కేంద్రం అర కిలోమీటర్ ఉంటుంది. అక్కడ నుండి బస్ స్టాండ్, దేవాలయం నుండి బస్ స్టాండ్కి వెళ్ళొచ్చు. బస్ స్టాండ్ నుండి భక్తి నివాస ఆశ్రమాలకి, రూమ్కి, దేవస్థానానికి సంబంధించిన అన్నింటికి ఈ ఫ్రీ బస్సులో తిరగచ్చు ఫ్రెండ్స్. మనం దేవాలయం నుండి ప్రసాదాలయం ఒక అర కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒక అర కిలోమీటర్ ఉంటుంది. ఇలాగ దేవాలయం ఎదురుగానే నుంచుంటే ఇలా ఫ్రీ బస్సులు వస్తాయి. చూడండి, దేవాలయం ఎదురుగానే ఉన్నాయి బస్సులు. 15 నిమిషాలకు బస్సు వస్తుంది ఫ్రెండ్స్ దేవాలయం ఎదురుగాను. ఇదే ఫ్రెండ్స్ ప్రసాదాలయము. భోజనాలు ఫ్రీగా పెడతారు. పొద్దున్న 11 గంటలు కానిచ్చి సాయంకాలం నైట్ 10 వరకు పెడుతూనే ఉంటారు ఫ్రెండ్స్ భోజనాలు. ఇక్కడ ఏంటంటే 50 రూపాయలు టికెట్ తీసుకుని భోజనం చేయొచ్చు. ఫ్రీగా కూడా భోజనం చేయొచ్చు ఫ్రెండ్స్. 50 రూపాయల టికెట్ వాళ్ళని వేరే దుక్కును కూర్చోబెట్టి భోజనాలు పెడతారు. ఫ్రీ టికెట్ ఫ్రీ వాళ్ళని వేరే దుక్కును కూర్చోబెట్టి భోజనాలు పెడతారు ఫ్రెండ్స్. పక్కన అమ్మవారి విగ్రహం ఉంటుంది ఫ్రెండ్స్. అన్నపూర్ణేశ్వరి దేవి అమ్మవారి విగ్రహం ఉంటుంది.
ఇలా స్ట్రైట్గా వెళ్తే ఫ్రీ భోజనాలు కౌంటర్కి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఫ్రీగా భోజనాలు చేయడానికి లోపలికి వెళ్ళిపోతాము. మీరు లోపలికి వెళ్ళాక టికెట్ చూపించాలి ఫ్రెండ్స్. మనం దర్శనం చేసుకున్నాక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ కంపల్సరీ తప్పనిసరిగా తీసుకోవాలి. ఆ టోకెన్ ఇస్తేనే ఇక్కడ లోపలికి పంపుతారు. ఇది కొత్తగా పెట్టినట్టున్నారు, లాస్ట్ ఇయర్లో లేదు. టోకెన్ లేకపోయినా పంపుతున్నట్టున్నారు. నాకు అంటే టోకెన్ ఉంటే అడిగారు, అడిగితేనే ఆ టోకెన్ ఉంటేనే పంపుతున్నారు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ Shirdi లోని అన్నప్రసాద కేంద్రం. చాలా బాగుంటుంది భోజనం. బయట భోజనం కన్నా ఇదే బాగుంటుంది ఫ్రెండ్స్. దేవస్థానం భోజనమే బాగుంటుంది. స్వీట్ ఇస్తారు, సాంబారు, 2 కర్రీస్, చపాతీ కూడా ఇస్తారు, రైస్ ఇస్తారు. మీరు ఎంత తింటే అంత వేస్తారు ఫ్రెండ్స్. మళ్ళీ కడుపు నిండా తినొచ్చు ఫ్రీగా. ఇదే ఫ్రెండ్స్ శ్రీ సాయిబాబా ప్రసాదాలయము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Please subscribe, like and share. Thank you.